సింగరేణి కాలనీలో జరిగిన సర్వోదయ మండల్ హైదరాబాద్ మహాసభలో సర్వోదయ మండల్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఆర్.శంకర్ నాయక్, ఉపాధ్యక్షుడు కృష్ణప్రసాద్ మాట్లాడుతూ, ఇండ్లు లేని పేద ప్రజలకు ఇండ్లు ఇవ్వడానికి భూదాన్ బోర్డు ఏర్పాటు చేశారు. కానీ గత భూదాన్ బోర్డు చైర్మన్ గున్నా రాజేందర్ రెడ్డి ఇష్టారాజ్యంగా భూమిని అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించాడని ఆరోపించారు. అతనిపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
ప్రయత్నం చేస్తూ అంటే అధికారం ఉంటే స్వార్థపరులు ఏదైనా చేస్తారని మనకు అర్థమవుతుంది. కాబట్టి రానున్న కాలంలో ఎంపీ సీట్లకు కానీ లేకపోతే మనకు సంబంధించిన లోకల్ ఎలక్షన్ కానీ బీజేపీ ప్రభుత్వం ఎందుకంటున్నాం అంటే మతోన్మాద ప్రభుత్వం కాబట్టి ఇది మనధర్మ నరేంద్ర మోడీ ప్రభుత్వం దేశంలో జరుగుతున్నటువంటి మణిపూర్ ఘటన గురించి మాట్లాడిన సంగతి లేదు.
ఈరోజు తెలంగాణ సర్వోదయ మండలి హైదరాబాద్ మహాసభ చేసుకోవడం జరిగింది. అనేక ప్రాంతంలో భూదానం భూములు ఉన్నాయి. భూదాన భూములు విషయంలో మేము ఎవరికైతే గవర్నమెంట్కి వినతి చెప్ చెప్తా ఉన్నాం, గవర్నమెంట్ మాత్రం గున్నా రాజేందర్ రెడ్డి విషయంలో మాత్రం కంపల్సరీగా ఆయన మీద యాక్షన్ తీసుకోవాలని. సిఐడి కేసులు ఉన్నాయి, అదేవిధంగా హయత్ నగర్లో కేసులు ఉన్నాయి, ఇబ్రాహీంపట్నంలో కేసులు ఉన్నాయి, మహబూబ్ నగర్లో బోకస్ సర్టిఫికేట్ ఇచ్చిన కేసులు కూడా ఉన్నాయి. అలాంటి క్రిమినల్ ఆయన గున్నా రాజేందర్ రెడ్డికి బోర్డు ఇవ్వకూడదని మా హెచ్చరిక, విన్నతి కూడా.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.